ఈరోజు స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే నిఖిల్కి అయితే కావ్య ఫుడ్ అందించడం జరిగింది. అయితే ఈరోజు బిగ్ బాస్ హౌస్లో యష్మి చేసిన పనికి మణికంఠ పాపం బలైపోయి నిఖిల్కి అయితే అదృష్టం కలిగించేసింది యష్మి ఇక్కడ. అయితే అందరినీ నిద్రలేపి బిగ్ బాస్ ఇంకా సోఫాలో కూర్చోండి అంటే చెప్తాడు. ఇంకా ఒక్కొక్కరుగా కన్ఫ్యూజ్ రూమ్లోకి పిలుస్తారు కంటెస్టెంట్స్. అయితే కంటెస్టెంట్స్ అక్కడ ఏం మాట్లాడతారో కన్ఫ్యూజ్ రూమ్లో సోఫా దగ్గర ఉన్న టీవీలో టెలికాస్ట్ చేసి చూపిస్తారు బిగ్ బాస్. అయితే యష్మి వెళ్ళిన తర్వాత నీకు ఎవరంటే ఇష్టం హౌస్లో ఇద్దరి పేర్లు చెప్పు అంటే నిఖిల్, పృథ్వీ అంటుంది. కానీ ప్రేరణ పేరు చెప్పదు. బయటంతా ప్రేరణ అని చెప్పుకొని తిరుగుతూ ఉంటుంది యష్మి. అయితే ప్రస్తుతం హౌస్మేట్స్ అంతా షాక్ అయిపోతారు. ఇంకా ఆ తర్వాత నాగమణికంఠ అంత అసలు ఇష్టం ఉండదు కాబట్టి మణికంఠకు సంబంధించిన ఫుడ్ అలానే లెటర్ కూడా యష్మి చేతిలో ఉంచుతారు బిగ్ బాస్. అలాగే మరొక వైపు బిగ్ బాస్ ఇష్టమైన నిఖిల్కి సంబంధించిన ఫుడ్ అలానే లెటర్ ఉంటుంది. ఇంక ఎవరికి నువ్వు ఫుడ్ అలానే లెటర్ అందిస్తావు, నాగమణికంఠ నుండి భార్య నుండి లెటర్ వచ్చింది అని చెప్తే బిగ్ బాస్ యష్మి అయితే నిఖిల్ పేరు సెలెక్ట్ చేసుకుంటుంది. ఇంక బిగ్ బాస్ కూడా యష్మిని అడుగుతాడు, మణికంఠ కోసం ఒక్కసారి ఆలోచించవా అడిగితే ఇంక యష్మి అయితే లేదు బిగ్ బాస్, నేను నిఖిల్కే అందిస్తాను అంటూ ఈ విధంగా అయితే నిఖిల్కి అయితే కావ్య నుండి వచ్చిన ఫుడ్ని అయితే అందించడం జరిగింది యష్మి. ఈ విధంగా అయితే నాగమణికంఠకి అన్యాయం చేసి నిఖిల్కి న్యాయం చేసుకుంటూ వచ్చింది అస్మి. దీని మీద మీరు ఏమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.